సుడిగాలి సుధీర్కి పవన్ కళ్యాణ్ దిమ్మ తిరిగే పదవి ఇవ్వబోతున్నట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తోంది. తెలుగుదేశం కూటమి ఇప్పుడు అధికారంలోకి వచ్చేసింది. పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచేశారు. మరి పవన్ కళ్యాణ్ కోసం భారీగా మరి వర్క్ చేసిన మన సుడిగాలి సుధీర్ కి అదిరిపోయేటువంటి పదవి ఇచ్చినట్టుగా అయితే సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తోంది. సుధీర్ మొదటి నుంచి మెగా అభిమాని అనే సంగతి తెలిసిందే. ఊహ తెలిసినప్పటి నుంచి చిరంజీవి గారి అభిమానులమని, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు మేము కూడా అయితే అడిక్ట్ అయిపోయామని, నిజాయితీ కోసం నిలబడే అలాంటి వ్యక్తికి తోడుండడమే మనిషిగా పుట్టినందుకు కొంచెం ధర్మం ఉండాలంటూ మరి పవన్ కళ్యాణ్ గురించి ఎంతో అద్భుతంగా చెప్పేవారు మన సుధీర్. సో తన సినిమాలకి సైతం పనులున్నా కూడా వాటన్నింటినీ పక్కన పెట్టి మరి సుధీర్ జబర్దస్త్ టీంతో కలిసి పిఠాపురం నియోజకవర్గంలో తిరుగుతూ ప్రచారం చేశారు. మరి భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ ఈ రోజు గెలిచారు. తనకు అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకంగా కృతజ్ఞత రూపంలో అందించిన పవన్ కళ్యాణ్ మన సుడిగాలి సుధీర్కి అదిరిపోయేటువంటి ఆఫర్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో మొత్తానికి అది రాజకీయ పరంగా అయినా లేదంటే సినిమాటిక్ పరంగా అయినా ఓ భారీ ప్రాజెక్ట్ని ఆయనకు అప్పగించబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ ఈ రోజు ఒక మంచి ఆపర్చునిటీ దక్కించుకున్నందుకు సుధీర్ ఫ్యాన్స్ కూడా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి అవకాశం ఎవరైనా ఇస్తారని కాదు, సుధీర్ తన కష్టాన్ని నమ్ముకున్నారు కాబట్టి ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి పక్కన ఉండడం అంటే నిజంగా మరింత పవర్ వచ్చినట్టే కదా. సో కాబట్టి బుల్లితెర పవర్ స్టార్గా ఇప్పటికే పేరున్న మన సుడిగాలి సుధీర్ రాబోయే రోజుల్లో మరింత అద్భుతమైన ఫేసెస్ని చూస్తారని అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు అందిస్తున్నారు.